వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, అమలు చేయాలి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయాలి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. అమలు చేయాలి, అమలు చేయాలి,
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలను
అమలు చేయాలి.
ముఖ్యంగా పాత్రికేయులందరికీ నమస్కారాలు. ఈరోజు సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రెస్ మీట్లో పార్టీ జిల్లా కార్యదర్శి పిల్కూరు వాసుదేవరెడ్డి, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు గుడికందుల సత్యం, జిల్లా కమిటీ సభ్యులు ఉప్పునుంటి శ్రీనివాస్, అట్లాగే ఎడ్ల రమేష్, కోనటి నాగరాణి, డి నరేష్, జిల్లా నాయకులు శ్రీనివాసు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఈ నెల 25 నుండి 28వ తేదీ వరకు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో సిపిఎం పార్టీ 4వ రాష్ట్ర మహాసభలు అత్యంత ఉత్సాహపూరిత వాతావరణంలో నూతన ఉత్తేజంతో ఈ మహాసభలు జరిగాయి. ఈ మహాసభల్లో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను చర్చించడం జరిగింది. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపైన చర్చించడం జరిగింది. అంతేకాదు, గత 3 సంవత్సరాల కాలంలో నిర్వహించినటువంటి పోరాటాలు, విజయాలను కూడా సమీక్షించుకొని భవిష్యత్తు 3 సంవత్సరాల కాలంలో ఉద్యమ కార్యాచరణను కూడా తీసుకోవడం జరిగింది. ఈ మహాసభల్లో నూతన నాయకత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. అంతేకాదు, ఈ రాష్ట్ర ప్రజలకు సంబంధించినటువంటి 49 తీర్మానాలను కూడా ఈ మహాసభలో ఆమోదించడం జరిగింది. వాటి అమలు కోసం కూడా ఈ 3 సంవత్సరాల కాలంలో పార్టీ తీవ్రమైనటువంటి ఆందోళన పోరాటాలు కూడా నిర్వహిస్తుంది. ఈ జిల్లాలో ఎదుర్కొన్నటువంటి సమస్యలపైన కూడా మహాసభలో చర్చించడం జరిగింది. ముఖ్యంగా జిల్లాలో ఈఎస్ఐ ఆసుపత్రి ఏర్పాటు చేయాలని చెప్పేసి, కరీంనగరు మనోహరాబాదు రైల్వే లైను, కరీంనగరు అట్లాగే కాజీపేట రైల్వే లైన్ను త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పేసి, ట్రిపుల్ ఐటీని ఈ జిల్లాలో ఏర్పాటు చేయాలని, గతంలో ట్రిపుల్ IT మంజూరైనప్పటికీ కూడా నాయకుల పాలకుల నిర్లక్ష్యంతో అది రాయచూరుకు తరలి వెళ్ళింది. ఇది బండి సంజయ్ ఇప్పటికైనా తీసుకురావాలని చెప్పేసి, అట్లాగే జిల్లాలో ఉపాధి హామీని విస్తరించాలని చెప్పేసి, పట్టణాలకు విస్తరించాలని చెప్పేసి కూడా మహాసభలో చర్చించడం జరిగింది. ఆ రకంగా ప్రజా పునాదిని పెంచుకునే మార్గంలో సిపిఎం పార్టీ ఉంది. ప్రజాక్షేత్రంలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ఎదిగేందుకు ఈ 3 సంవత్సరాల కాలంలో క్షేత్రస్థాయి నుండి కూడా ఆ రకమైనటువంటి పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి, గత ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానాలను కూడా అమలు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ముఖ్యంగా అది రైతు భరోసా కావచ్చు, రుణమాఫీ కావచ్చు, అట్లాగే మహిళలకు సంబంధించి నెలకు 2500 కావచ్చు, నిరుద్యోగ భృతి కావచ్చు, అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు. ముఖ్యంగా ఏడో హామీగా ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తామని చెప్పారు. మరి గత పాలకులు చేసినట్టే ఈ పాలకులు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి, ఎక్కడికక్కడ ఉద్యమిస్తే అరెస్టులు చేస్తున్నటువంటి పరిస్థితి, ప్రభుత్వ భూములను లాక్కొని కార్పొరేట్లకు కట్టబెడుతున్నటువంటి పరిస్థితి కూడా కొనసాగుతుంది. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏం తేడా లేనట్టే కనిపిస్తూ ఉంది. కాబట్టి హామీల అమలు కోసం భవిష్యత్తులో జిల్లాలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు కూడా నిర్వహిస్తాం. అంతేకాదు, ఇలా మతోన్మాదంపై లౌకిక పోరాటం కూడా నిర్వహిస్తాం. అంతేకాదు, ఇలా సరళీకృత ఆర్థిక విధానాలు వచ్చినప్పటి నుండి ఆ ఆర్థిక పోరాటాలను మేము నెలకొల్పి ఆర్థిక పోరాటాలు నిర్వహించి ఇలా అనేకమైనటువంటి హక్కులు సాధించుకునేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. అంతేకాదు, కుల వివక్షతకు అట్లాగే అంటరాతనానికి, అస్పృశ్యతకు వ్యతిరేకంగా కూడా పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి మహాసభలో ఇలా తీర్మానించుకోవడం జరిగింది. అంతేకాదు, పార్టీ ప్రజా పునాదిని పెంచుకునే విధంగా ఇలా కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. వామపక్షాలను కూడా సంఘటితం చేస్తూ భవిష్యత్తులో ఐక్య కార్యాచరణ కూడా తీసుకోవడం జరుగుతుంది. అంతేకాదు, వర్గ పోరాటాలను కూడా జమిలిగా నడపడం, తద్వారా పార్టీని సంస్థాగతంగా నిర్మించుకోవడమే ప్రథమ కర్తవ్యంగా ఉంటుందని చెప్పేసి ఆ రకమైనటువంటి ఈ జిల్లాలో అనేక సమస్యలు ఉన్నాయి. అనేక సమస్యల్లో ముఖ్యంగా ఇలా కరీంనగర్ నడిబొడ్డున డంపింగ్ యార్డ్ సమస్య ఉంది. అది ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు, అనారోగ్యానికి గురవుతున్నారు. డంపింగ్ యార్డ్ను మరో చోటుకి తరలించాలని చెప్పేసి, అంతేకాదు ఇలా ప్రభుత్వ భూములన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోయినాయి, చెరువులు కుంటలన్నీ అన్యాక్రాంతం అయిపోయినాయి. వాటన్నిటిని కూడా హద్దులు పెట్టి ఇలా ప్రభుత్వం స్వాధీనం చేసుకొని అది పేద బడుగు బలహీన వర్గాలకు, నిరుపేదలకు కేటాయించాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అంతేకాదు, ఉపాధి హామీ చట్టాన్ని పట్టణాలకు కూడా విస్తరింపజేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉంది. ఈ సమస్యల, ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఒక రాజీ లేనటువంటి పోరాటాలు ఈ జిల్లాలో కూడా ఒక బలమైనటువంటి ఉద్యమాలు నిర్మాణం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.